చెప్పు ఇవాళ ఢిల్లీ నుంచి దిగేటప్పుడు చెప్పు ఈ రాష్ట్ర బహుశా నేను రికార్డు సృష్టించిన పాపం మొన్న ఇట్స్ ఫర్ మీ ఇట్స్ ఫర్ మీ ఉత్తరం చూడు నాకే మెచ్చుకుంటూ రాసింది అని చెప్పి చెప్పిన ఉత్తరం ఏదైతుందో అమ్మ సోనియమ్మ నేను మీటింగ్ రావట్లేను రాస్తే ఇది కూడా నాది రికార్డు గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డా ఎందుకార్ బుక్ ఆఫ్ వరల్డా పంపించు లెటర్ దానికి కూడా రికమెండేషన్ ఇరవై నెలల దగ్గర ముందే యాభై సార్లు ఢిల్లీ పర్యటన చేసిన ఏకైక ముఖ్యమంత్రిగా నేను రికార్డు సృష్టించిన దానికి అదనంగా ఐదు పైసలు కూడా ఢిల్లీ నుంచి తేలేని ముఖ్యమంత్రిగా నేను రికార్డు సృష్టించిన యాభై వేల కోట్ల మూటల్ని కూడా ఢిల్లీకి పంపిన ముఖ్యమంత్రిగా నేనే రికార్డు సృష్టించినా